ప్రియ శ్రోతలు, మీ బైబిళ్లు తెరవండి. ఈరోజు మన పాఠం మొదటి కొరింథీ పత్రిక ఎనిమిదో అధ్యాయం. సావధానంగా వినండి. ఈ అధ్యాయంలో అపొస్తలుడైన పౌలు క్రైస్తవ స్వేచ్ఛను, స్వాతంత్ర్యాన్ని గురించి మాట్లాడుతున్నాడు. విగ్రహములకు బలిగా అర్పించిన వాటి విషయమై నేను చెప్పేది ఏమనగా, మనమందరము జ్ఞానము గలవారమని ఎరుగుదుము. జ్ఞానము ఉప్పొంగ చేస్తుంది గాని ప్రేమ క్షేమాభివృద్ధి కలుగచేస్తుంది. ఒకడు తనకేమైనా తెలుసు అనుకుంటే తాను తెలుసుకొనవలసినట్లు ఇంకా ఏమీ తెలుసుకున్నవాడు కాడు. ఒకడు దేవుని ప్రేమించిన ఎడల అతడు దేవునికి ఎరుకైనవాడే. ఈ ఎనిమిదో అధ్యాయం మొదలుకొని పదకొండో అధ్యాయం వరకు పౌలు క్రైస్తవ స్వేచ్ఛను గురించిన సత్యాలెన్నో మనకు బోధపరుస్తున్నాడు. ఎనిమిదో అధ్యాయంలో మాంసం తినవచ్చునా అనే అంశాన్ని చర్చిస్తున్నాడు. భోజనపానాదుల విషయంలో క్రైస్తవునికి ఉన్న స్వేచ్ఛ ఎలాంటిది? అది ఎంతవరకు? కొరింథీ సంఘంలో శరీరానుసారులున్నారు. వారిలో కొందరైతే క్రీస్తునందు పసిపిల్లల్లాగే ఉన్నారు. శరీరానుసారం అంటే ఏమిటో మొదట వివరించి ఆ తరువాత ఆధ్యాత్మిక వ్యక్తుల తరహా ఎలాంటిదో పౌలు విశదం చేయబోతున్నాడు. నేటి సమకాలీన సంఘం కూడా శరీరానుసారులైన వ్యక్తులతో ఎన్నో సమస్యలను ఎదుర్కోవలసి వస్తోంది. అందుకే ఈ అధ్యాయంలో నేటి సంఘానికి కావలసిన ప్రవర్తన నియమాలను మనం అధ్యయనం చేయడం ఎంతైనా అవసరం. పెండ్లిండ్లు, విడాకులు అనే సమస్యలతో సమానంగా తిండి, ఎలాంటి భోజనం తగింది, ఎలాంటి తిండ్లు నిషిద్ధం అనే ప్రశ్నలు కొరింథు సంఘంలో తలెత్తాయి. కొందరికి కొన్ని తిండ్లు పడవు, అది వేరే సంగతి. ప్రస్తుతాంశం మత వ్యవస్థ కొన్ని రకాల భోజన పదార్థాలను నిషేధిస్తుంది. ఇందులో క్రైస్తవుని కర్తవ్యమేమిటి? మనకు ఎంత స్వేచ్ఛ ఉంది? పాత నిబంధనలోనైతే పెద్ద జాబితా ఇవ్వబడింది. ఎలాంటి జంతు మాంసం నిషిద్ధం, ఏ మాంసం తినదగింది లేవియ కాండంలో పేర్కొనబడింది. ఆ జంతువు గిట్టలు చీలింది అయి ఉండాలి, నెమరు వేసేది అయి ఉండాలి. లేకపోతే అట్టి జంతువు అపవిత్రం, నిషిద్ధం. పంది ఉంది చూచారు, అది గిట్టలు చీలిందే అయినప్పటికీ నెమరు వెయ్యదు. కొన్ని పక్షులు, జలచరములు కూడా ధర్మశాస్త్రం ప్రకారం నిషిద్ధమే. ద్వితీయోపదేశకాండం పద్నాలుగో అధ్యాయంలో కూడా ఈ వివరాలున్నాయి. కొన్ని మతశాఖలు ధర్మశాస్త్రీయ ఆహార నిబంధనలను తూచా తప్పకుండా పాటిస్తారు. ఎందుకని దేవుడు ఇశ్రాయేలు జాతికి అన్ని ఆహార నియమాలు పెట్టాడు? దానికి కారణం దేవుడే చెప్పాడు.
ద్వితీయోపదేశకాండం పద్నాలుగో అధ్యాయం ఒకటి నుండి మూడో వచనం వరకు. మీరు మీ దేవుడైన యెహోవాకు బిడ్డలు గనుక చనిపోయిన వాడెవణ్ణి బట్టి మిమ్మును మీరు కోసుకోకూడదు, మీ కనుబొమ్మల మధ్య బోడి చేసుకోకూడదు. ఏలయనగా నీ దేవుడైన యెహోవాకు నీవు ప్రతిష్ఠిత జనం. మరియు యెహోవా భూమి మీదనున్న సమస్త జనములలో విశేషముగా తనకు స్వకీయ జనమగునట్లు నిన్ను ఏర్పరచుకున్నాడు. నీవు హేయమైనది ఏదీ తినకూడదు. మీరు తినదగిన జంతువులేవనగా అంటూ దేవుడు పెద్ద జాబితా ఇచ్చాడు. ఆహారం మన ఆరోగ్యానికి ఎంతైనా అవసరం. వైద్యులు రోగులకు పథ్యం పెడతారు. వారు కొన్ని ఆహార పదార్థాలు తినకూడదు. బైబిలు తాగుబోతుతనాన్ని నిషేధిస్తుంది. కొన్ని ఆరోగ్యానికి భంగకరమైన అలవాట్లున్నాయి. పొగదాగటం, నల్లమందు మొదలైన మాదక పదార్థాల వల్ల ఆరోగ్యం పాడైపోతుంది. ఇంతకు ఈ విషయంలో కొరింథీయుల సమస్య ఏమిటి? అసలు సంగతేమిటంటే మాంసం అంగడిలో దొరుకుతుంది. మాంసపు అంగడి దేవాలయమే నిర్వహిస్తుంది. మాంసం ఎక్కడ పడితే అక్కడ దొరకదు. విగ్రహాలకు బలి ఇవ్వడానికి జంతువులను తెస్తారు. తమకున్న శ్రేష్టమైన జంతువులను విగ్రహాలకు బలి ఇస్తారు. ఈ విషయంలో వారికి కొన్ని మూఢనమ్మకాలున్నాయి. జంతువును చంపగానే ఆ దేవత ఆ బలిని స్వీకరించింది, కళేబరం మిగిలింది, దాన్ని దేవాలయాధికారులు అమ్మకానికి అంగళ్లలో ఉంచుతారు. గనుక ఆ మాంసమంతా విగ్రహార్పితమైనదే. మాంసం తినాలనుకునే క్రైస్తవులకు ఇది అభ్యంతరమనిపించింది. ఈ విషయం పౌలును సంప్రదించారు. విగ్రహార్పితమైనది తినవచ్చా? ఈ క్రైస్తవులు ఒకప్పుడు విగ్రహారాధికులే. ఇప్పుడు ఈ మాంసం తినే విషయంలో ఇది చర్చనీయాంశమైంది. పౌలు వీరి ప్రశ్నలకు జవాబులిస్తున్నాడు. మానవ జ్ఞానం ఉప్పొంగుతుంది, ప్రేమ ఆ విధంగా మిడిసిపడదు. దేవుణ్ణి ప్రేమించేవారు మనుషులను ప్రేమిస్తారు. అదే క్రైస్తవ ప్రవర్తన సౌశీల్యము. మానవ జ్ఞానంతో పొంగిపోయేవారు ఇతరులను ఈసడించి మాట్లాడతారు. ఇలాంటి వారి జ్ఞానం దేవుని దృష్టిలో కేవలం అజ్ఞానం. ఫిలిప్పీ పత్రిక మూడో అధ్యాయం పదో వచనంలో పౌలంతటి వాడే ఏమన్నాడు? ఆయన పునరుత్థాన బలము ఎరిగే నిమిత్తము, ఆయన శ్రమలలో పాలివాడనవటమంటే ఏమిటో ఎరిగే నిమిత్తము సమస్తమును నష్టపరుచుకొని పెంటతో సమానముగా ఎంచుకున్నాను. క్రీస్తును గురించిన జ్ఞానం మనకు కావాలి. మిగతాదంతా పనికిమాలిన చెత్త.
ప్రభువునెరిగిన వాడే జ్ఞాని. అట్టి జ్ఞాని ఇతరులను తృణీకరించడు. దేవుణ్ణి ఎవరు ప్రేమిస్తారో వారికి మాత్రమే దేవుడెవరో తెలుసు, వారిని మాత్రమే దేవుడెరుగును. నాలుగో వచనం నుండి, కాబట్టి విగ్రహములకు బలిగా అర్పించిన వాటిని తినడము విషయమై నేను చెప్పేదేమంటే, లోకమందు విగ్రహము ఒట్టిదని, ఒక్కడే దేవుడు తప్ప వేరొక దేవుడు లేడని ఎరుగుదుము. దేవతలనబడిన వారు, ప్రభువులు అనబడిన వారు అనేకులున్నారు. ఆకాశమందైనా భూమి మీదనైనా దేవతలనబడినవి ఉన్నా మనకు ఒకే దేవుడున్నాడు. ఆయన తండ్రి. ఆయన మూలముగా సమస్తము కలిగాయి. ఆయన నిమిత్తము మనమున్నాము. మనకు ప్రభువు ఒక్కడే, ఆయన యేసుక్రీస్తు. ఆయన ద్వారా సమస్తము కలిగింది. మనము ఆయన ద్వారా కలిగిన వారము. క్రీస్తు దగ్గరికి వచ్చినప్పుడు నీకు దేవుని వాక్యం వచ్చింది. విగ్రహము వట్టిదే అని, అందులో ఏమీ లేదని నీకు తెలిసిపోతుంది. విగ్రహాలలో ఏముంది? దేవుడైతే ఒక్కడే. అందుచేత విగ్రహాలకు అర్పించాము అన్నంత మాత్రాన ఏమీ కాదు. ఆ పదార్థంలో మార్పేమీ లేదు. అంత మాత్రాన ఆహారమేమీ అంటుపడదు. నిరభ్యంతరంగా కావాలంటే అది విశ్వాసి తినవచ్చు. క్రైస్తవ జ్ఞానమున్నవాడు విగ్రహాలలో ఏమీ లేదని, వాటిలో ఏవో దేవతలుంటాయనేది అబద్ధమని ఎరుగును. అయితే ఈ జ్ఞానము లేనివారు విగ్రహాలే దేవుళ్ళని దేవతలని నమ్ముతారు. కొరింతులో అపోల్లో విగ్రహముంది. వారు ఆ విగ్రహానికి జంతువులను బలి ఇస్తారు. ఆ జంతు మాంసాన్ని అంగట్లో విక్రయిస్తారు. మాంసంలో ఎట్టి తేడా లేదు. దేవుడైతే ఒక్కడే. ఆయన మన తండ్రి. మన ప్రభువు ఒక్కడే, యేసుక్రీస్తు. ఆయనే సమస్తమును సృజించినవాడు. సమస్తము ఆయనకే చెంది ఉన్నాయి. ఏడో వచనం, అయితే అందరి యందు ఈ జ్ఞానము లేదు. కొందరు ఇదివరకు విగ్రహములను ఆరాధించిన వారు గనుక తాము భుజించే పదార్థములు విగ్రహానికి బలి ఇవ్వబడినవని ఎంచి భుజిస్తారు. ఇందువలన వారి మనస్సాక్షి బలహీనమైనదై అపవిత్రమవుతున్నది. ఈ బలహీనులు ఆధ్యాత్మికంగా పసిపిల్లలు. వీరు శరీరానుసారులు. విగ్రహాలకు నైవేద్యం పెట్టింది గనుక అది తినకూడదు, తింటే మనకేదో కీడు కలుగుతుందని వీరి భయం. వారికి విశ్వాస జ్ఞానం అనగా క్రైస్తవ జ్ఞానం లేదు, లోపించింది. మనస్సాక్షిలో వారికి తొందర కలుగుతోంది.
అలాంటి ఆహారం తినేవారిని వీరు విమర్శిస్తారు. వారేదో దోషం చేసినట్లు వారిని వేలుపెట్టి చూపుతారు. జ్ఞానమున్నవారు దాన్ని తినడానికి వారికి స్వేచ్ఛ ఉంది. ఈ రోజున కూడా ఇలాంటి వైఖరులు క్రైస్తవులలో కానరావడం మామూలే. కొందరు క్రైస్తవులు తాము ప్రత్యేకించబడిన వారము, తమ భక్తి ఉన్నత స్థాయికి చెందింది అనుకుంటారు. కాని వీరిని దేవుడు అజ్ఞానులు, శరీరానుసారులు అంటున్నాడు. నీవిది చేయకూడదు, అది తినకూడదు అని తమ స్వంత ధర్మశాస్త్రాన్ని తయారు చేసి పెట్టుకుంటారు. దాన్ని ఆధారం చేసుకుని తీర్పు చెబుతారు. కొరింతు సంఘంలో అచ్చం ఇలాగే జరిగింది. విగ్రహాలకు నైవేద్యం పెట్టిన మాంసమిది, ఎబ్బే ఇది మేము తింటామా? తినం, దాన్ని మేము ముట్టం, మేము ప్రత్యేకించబడిన భక్తులం అంటారు. ఈ ప్రత్యేకత భక్తి అనిపించుకోదు, అది వారి అజ్ఞానం మాత్రమే. ఎనిమిదో వచనంలో పౌలు ఒక గొప్ప సత్యాన్ని వెల్లడి చేస్తున్నాడు. భోజనమును బట్టి మనము దేవుని ఎదట మెప్పు పొందము, తినకపోయినందున మనకు తక్కువ లేదు, తిన్నందున మనకు ఎక్కువ లేదు. ఈ ఆహారం ఏదైనా సరే దీనికి దేవునితో మనకున్న సంబంధానికి పొంతనే లేదు. నీవేమి తిన్నా అది దేవునికి అనవసరం. మీకు జ్ఞాపకముందా? మొదట్లో సీమోను పేతురుకు ఇదే మనస్తత్వం ఉండేది. మోషే ధర్మశాస్త్రం కింద పెంచబడినవాడు. ధర్మశాస్త్రం ప్రకారం కొన్ని ఆహారాలు అపవిత్రం, నిషిద్ధం. మిద్దె మీద ప్రార్థనలో ఉండగా అతనికి ఒక దర్శనం కలిగింది. ఒక దుప్పటి పైనుండి దిగివచ్చింది. లే, ఆ దుప్పట్లో వాటిని చంపుకొని తిను అని దేవుని స్వరం వినిపించింది. అపొస్తలుల కార్యములు పదో అధ్యాయం పద్నాలుగో వచనంలో పేతురన్నాడు, వద్దు ప్రభువా, నిషిద్ధమైనది అపవిత్రమైనది ఏది నేనెన్నడూ తినలేదు. చూచారా, పేతురు ప్రభువా అంటున్నాడు, కాని భోజనం విషయంలో మాత్రం ఆయన చెప్పింది వద్దు అంటున్నాడు. అందుకు ప్రభువేమన్నాడు? దేవుడు పవిత్రము చేసినవి నీవు నిషిద్ధమైనవిగా ఎంచవద్దు. అనగా ఈ జంతువులలో పవిత్రము అపవిత్రము అనే భేదమేమీ లేదు. ధర్మశాస్త్ర యుగం కాదిది, కృపాయుగం. నీకేది కావాలో అది తిను, దేవుడు ఆశీర్వదిస్తాడు అంతే. నీ కడుపు సహించగలిగింది, నీకు సహించింది, మనస్సాక్షిలో ఎట్టి తొందర లేకుండా తిను. దేవునికి కృతజ్ఞత చెప్పు. మాంసం తింటే తిను, లేకపోతే మానేయి. నీ భక్తిని కూటికుండలో పెట్టవద్దు. కొన్ని భోజన పదార్థాలు నిన్ను భక్తుణ్ణి చేస్తాయంటే అది సైతానీయ అబద్ధం అని పౌలు స్పష్టం చేస్తున్నాడు.
క్రైస్తవ స్వేచ్ఛను జ్ఞానయుక్తంగా ప్రయోగించాలి. తొమ్మిదో వచనం, మీకు కలిగి ఉన్న ఈ స్వాతంత్ర్యము వలన బలహీనులకు అభ్యంతరము కలుగకుండా చూసుకోండి. అసలు మాంసం తినవచ్చా తినకూడదా అనే ప్రశ్నే లేదు. కాని ఇతరులకు అభ్యంతరం కలిగించేవి మానేయడం మంచిది. నీకు జ్ఞానముంటే సరే, ఇతరుల పట్ల ప్రేమ ఉండాలి గదా. బలహీనుడైన నీ సోదరుని పట్ల సానుభూతి, ప్రేమ నీకున్నాయా అని దేవుడు అడుగుతున్నాడు. నీ స్వేచ్ఛ నీ పొరుగువాణ్ణి నీకు దూరం చేసే పక్షంలో నీ జ్ఞానం దుర్వినియోగమైంది అని అర్థం. పదో వచనం, జ్ఞానము గల నీవు విగ్రహాల ముందు భోజన పంక్తిని కూర్చుండగా ఒకడు చూచిన ఎడల బలహీనమైన మనస్సాక్షి కలిగిన అతడు విగ్రహములకు బలి ఇయ్యబడిన పదార్థములను తినడానికి ధైర్యం తెచ్చుకుంటాడు గదా. క్రైస్తవ సేవలో ఉన్న మనము కొన్ని చేయము, మానేస్తాము. ఎందుకని? అవి ఇతరులకు అభ్యంతర కారణము గనుక. మనం మానేసినవి మంచివని కాదు, చెడ్డవని కాదు. ఇతరులకు ఈ చిల్లర విషయాలను బట్టి ఎందుకు దూరమవ్వాలి? ప్రభువును బట్టి మనమందరికీ సన్నిహితులమై ఉండాలి. నాయకత్వంలో ఉన్న క్రైస్తవులు ఇతరులతో తమ సంబంధాల విషయమై జాగ్రత్తగా ఉండాలి. చేయడానికి మనకు స్వేచ్ఛ ఉన్నా మనకు క్రైస్తవ జ్ఞానం కూడా ఉండాలి గదా. మనం ప్రేమను బట్టి ఇతరులను ఆకర్షించుకోగలగాలి గాని మనకు స్వేచ్ఛ ఉంది గదా అని ప్రతిదీ చేయకూడదు. మన ప్రవర్తన బలహీనులను బలపరిచేదిగా ఉండాలి. లేకపోతే మన వైఖరిని బట్టి వారు మరీ బలహీనులవుతారు. అందువలన ఎవని కొరకు క్రీస్తు చనిపోయాడో ఆ బలహీనుడైన నీ సహోదరుడు నీ జ్ఞానమును బట్టి నశిస్తాడు. సోదరీ సోదరులారా, వింటున్నారా? మనం ప్రేమసూత్రం మీద ఆధారపడి పనిచేస్తాము. దేవుని వాక్యమే మన ప్రమాణం. దేవుని ప్రేమే మన ప్రేరణ. మనం చేసే ప్రతి పని బలహీనులకు చేయూతనిచ్చేదై ఉండాలి. పొరుగువారిని ప్రభువు వైపునకు ఆకర్షించాలి. జ్ఞానముంది గదా అని ఉప్పొంగిపోకూడదు. ఇతరులతో నాకేం పని అన్నట్లు వ్యవహరించకూడదు. పన్నెండో వచనం, ఈలాగు సహోదరులకు విరోధముగా పాపము చేయడము వలన, వారి బలహీనమైన మనస్సాక్షిని నొప్పించడము వలన మీరు క్రీస్తుకు విరోధముగా పాపము చేసిన వారవుతున్నారు. కాబట్టి భోజన పదార్థము వలన నా సహోదరునికి అభ్యంతరము కలిగిన ఎడల నా సహోదరునికి అభ్యంతరము కలుగచేయకుండా ఉండేటందుకు నేనెన్నటికీ మాంసం తినను అంటున్నాడు పౌలు.
ఒక బలహీన సోదరుడి పతనానికి నీవు కారణం కాకూడదు. మనం చేసే ప్రతి పనికి ప్రేమే అసలైన ప్రేరణ. ఇదే సత్యాన్ని తిరిగి పదో అధ్యాయంలో ఇరవయో వచనంలో పౌలు పునరుద్ఘాటిస్తున్నాడు. అన్ని విషయములందు నాకు స్వాతంత్ర్యము కలదుగాని అన్నీ చేయదగినవి కాదు. అన్నిటియందు నాకు స్వాతంత్ర్యము కలదుగాని అన్నీ క్షేమాభివృద్ధి కలుగ చెయ్యవు. క్రైస్తవుని స్వేచ్ఛ స్వాతంత్ర్యాన్ని నీకు నీవై మరో స్వంత ధర్మశాస్త్రంలాగా తయారు చేసుకోవద్దు. మన క్రైస్తవ స్వాతంత్ర్యానికి హద్దు ప్రేమ. నీ బలహీన సోదరుడికి నీవు అన్నవై అతణ్ణి పరిపక్వత దిశగా నడిపించాల్సిన భారం నీమీద ఉంది. నా సహోదరునికి నేను కావలివాణ్ణా అని అడిగాడు కయీను. కావలివాడివై ఉండటం కంటే సోదరుడివై ఉండడం మరీ గొప్ప బాధ్యత, ప్రేమపూర్వకమైన బాధ్యత ఇది. రెండు కొరింథీ పదకొండో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో పౌలు ఏమంటున్నాడు? ఎవడైనా బలహీనుడయ్యాడా? నేను బలహీనుణ్ణి కానా? ఎవడైనా తొట్రుపడ్డాడా? నాకు మంట కలగదా? శ్రోతలు గుర్తుంచుకోండి, మనస్సాక్షి మన జీవితాన్ని నడిపించాలి. మనస్సాక్షికి వ్యతిరేకంగా పాపం చేయకూడదు. మనస్సాక్షి సాక్ష్యాన్ని మనం తొక్కిపట్టకూడదు. క్రైస్తవ జ్ఞానం మనస్సాక్షిని బలపరుస్తుంది. బలహీన సోదరుడు తన మనస్సాక్షి కంటే ముందుగా తొందరపడి పరిగెత్తకూడదు. నీవు అట్టి సోదరుణ్ణి తొందర చేయకూడదు. క్రైస్తవ జ్ఞానం, ప్రేమ ఈ రెండూ సమతూకంలో ఉండేలా చూసుకోవాలి. నీ జ్ఞానంతో ఇతరుల మనస్సాక్షిని గాయపరచవద్దు. వారి జీవితాలను కట్టే సాధనమై నీ జ్ఞానం వారికి ఆశీర్వాదమవ్వాలి. సత్యాన్ని రాజీ పెట్టకుండా ఇతరులతో సర్దుబాటు చేసుకుని సఖ్యంగా ఉండాలి. అంతేకాని నీ జ్ఞానంతో నీవు పొంగి బోర్లపడిపోకూడదు. కొరింథీయుల సమస్య మనం సరిగ్గా అర్థం చేసుకోవాలి. దేవతలకు నైవేద్యం పెట్టింది తింటే ఆ తిన్నదాని ద్వారా ఆ దేవత నీలోకి వస్తుంది అని వారి భయం. పరిపక్వత గల విశ్వాసి భయపడనక్కర్లేదు గాని బలహీనుడైన విశ్వాసిని క్రమేణా పరిపక్వత దిశగా నడిపించాలి. అతని మనస్సాక్షిని బలవంతంగా పరిగెత్తించాలి అంటే అది పరిగెత్తదు సరిగదా, నీ నుండి దూరంగా పారిపోతుంది. ప్రియ శ్రోతలు, ముగింపులో ఒకటి రెండు మాటలు చెప్పగోరుతాము. బలహీన సోదరుడు అంటున్నాడే, ఇతడెవరు? ఇతడు మరి ఒక క్రైస్తవుణ్ణి చూచి అనుకరిస్తాడు.
అతడు చేస్తున్నాడు, నేనెందుకు చేయకూడదు అని అతడు చేసిందంతా తాను చేయడానికి తయారవుతాడు. అందుచేత అనుభవజ్ఞానమున్న క్రైస్తవుడు అతని విషయమై జాగ్రత్తగా ఉండాలి. అన్నిటిలో సహోదర ప్రేమ ఎంతో ముఖ్యం. ప్రేమతో కూడిన జ్ఞానంతో ఒకరికొకరు సహాయపడుతూ ఉండాలి. ప్రియ సోదరుడా, సోదరి, నీవు రక్షించబడ్డావా? రక్షించబడిన నీ సోదరులతో నీ సంబంధ సహవాసాలు ఎలా ఉన్నాయి? పాఠము ఇంతటితో సమాప్తం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్యకృప, తండ్రి అయిన దేవుని పరమ ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మనకందరికీ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.